శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం శ్రీ లలితా సహస్రనామ stotram నలభై ఒకటవ శ్లోకం నుండి నలభై ఐదవ శ్లోకం వరకు నేర్చుకుందాం. నలభై ఒకటవ శ్లోకం. ఇందులో ఆరు నామాలున్నాయి. భవానీ,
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 భావనాగమ్య,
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 భవారణ్యకుఠారికా,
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 భద్రప్రియా,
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 భద్రమూర్తి,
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 భక్త సౌభాగ్యదాయిని,
భక్త సౌభాగ్యదాయిని,
భక్త సౌభాగ్యదాయిని,
భక్త సౌభాగ్యదాయిని,
భక్త సౌభాగ్యదాయిని,
భక్త సౌభాగ్యదాయిని.
మొత్తం శ్లోకం నేర్చుకుందాం. భవానీ భావనాగమ్య భవారణ్యకుఠారికా భద్రప్రియా భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని.
భవానీ భావనాగమ్య భవారణ్యకుఠారికా భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని.
నలభై రెండవ శ్లోకం. ఇందులో ఎనిమిది నామాలున్నాయి. భక్తప్రియా,
భక్తప్రియ,
భక్తప్రియా,
భక్తప్రియ,
భక్తప్రియా,
భక్తప్రియ,
భక్తిగమ్య,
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 భక్తివస్య,
భక్తివస్య, భక్తివస్య,
భక్తివస్య, భక్తివస్య, భయాపహ,
భక్తివస్య, భయాపహ,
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 శాంభవి,
శాంభవి, శాంభవి,
శాంభవి, శాంభవి,
శాంభవి,
శారదారాధ్య,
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 శర్వాణి
శర్వాణి.
శర్వాణి
శర్వాణి.
శర్వాణి
శర్వాణి.
శర్మదాయిని
శర్మదాయిని.
శర్మదాయిని
శర్మదాయిని.
శర్మదాయిని
శర్మదాయిని.
మొత్తం శ్లోకం. భక్తప్రియా భక్తిగమ్య భక్తివస్య భయాపహ శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని.
భక్తప్రియ భక్తిగమ్య భక్తివస్య భయాపహ శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని.
నలభై మూడవ శ్లోకం. ఇందులో ఎనిమిది నామాలున్నాయి. శాంకరీ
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 శాంకరీ.
శ్రీకరీ
శ్రీకరీ శ్రీకరీ శ్రీకరీ.
శ్రీకరీ శ్రీకరీ సాధ్వీ సాధ్వీ సాధ్వీ
సాధ్వి సాధ్వి సాధ్వి.
శరత్చంద్రనిభానన
శరచ్చంద్రనిభాననా
శరత్చంద్రనిభానన
శరచ్చంద్రనిభాననా
శరత్చంద్రనిభానన
శరచ్చంద్రనిభాననా.
శాతోదరి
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 శాతోదరి.
శాంతిమతి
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 శాంతిమతి.
శాంతిమతి.
నిరాధారా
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 నిరాధారా.
నిరంజన
నిరంజనా
నిరంజన
నిరంజనా
నిరంజన
నిరంజనా.
మొత్తం శ్లోకం. శాంకరీ శ్రీకరీ సాధ్వి శరత్చంద్రనిభానన శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన.
శాంకరి శ్రీకరి సాధ్వి శరత్చంద్రనిభాననా శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజనా.
నలభై నాలుగవ శ్లోకం. ఇందులో పది నామాలున్నాయి. నిర్లేప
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 నిర్లేప నిర్మల నిర్మల
నిర్మల నిర్మల నిర్మల
నిర్మల
నిత్య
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 నిత్య నిరాకార
నిత్య నిరాకార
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 నిరాకుల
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 నిర్గుణ
నిర్గుణ నిర్గుణ నిర్గుణ నిష్కళ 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 శాంత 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 నిష్కామ
నిర్గుణ నిర్గుణ నిష్కళ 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 శాంత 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 నిష్కామ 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 నిరుపప్లవ
నిష్కామ నిష్కామ నిరుపప్లవ.
మొత్తం శ్లోకం. నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళ శాంత నిష్కామ నిరుపప్లవ.
నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళ శాంత నిష్కామ నిరుపప్లవ.
నలభై ఐదవ శ్లోకం. ఇందులో ఎనిమిది నామాలున్నాయి. నిత్యముక్త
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 నిత్యముక్త నిర్వికార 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 నిష్ప్రపంచ
నిర్వికార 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 నిష్ప్రపంచ నిష్ప్రపంచ
నిష్ప్రపంచ
నిష్ప్రపంచ
నిష్ప్రపంచ
నిరాశ్రయ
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 నిత్యశుద్ధ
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 నిత్యబుద్ధ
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 నిరవద్య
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 నిరంతర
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 మొత్తం శ్లోకం. నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతరా.
నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర.
ఇప్పుడు మనం నలభై ఒకటో శ్లోకం నుండి నలభై ఐదవ శ్లోకం వరకు నేర్చుకుందాం.